అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఆరోగ్యం ఆకుపచ్చగా. ముప్పై ఏళ్ళకే రక్తపోటు, నడి వయసులోనే గుండెపోటు, ఇన్ఫెక్షన్లు, ఇన్ఫ్లమేషన్లు, క్యాన్సర్లు కమ్ముకుంటున్న తరుణంలో ఆకుపచ్చని ఆహారమే పరమౌషధమని తేల్చారు నిపుణులు. మెరుగైన జీవక్రియకు మొక్కల నుంచి వచ్చిన పదార్థాలు మేలని కింగ్స్ కాలేజ్ లండన్ పరిశోధనలో వెల్లడైంది. అంటే మొక్కల నుంచి వచ్చినటువంటి కూరగాయలు కావచ్చు, ఇవన్నీ కూడా అంటే కృత్రిమంగా పండించినవి కాకుండా మొక్కల నుంచి పండినవి తింటే ఆరోగ్యం అన్నట్లుగా ఒక ప్రత్యేక కథనం రాశారండి. దాని గురించినటువంటి వార్త. దస్త్రాల పరిష్కారానికి ఆరు నెలల్లో ఏడాది. అభివృద్ధిపై మరింత శ్రద్ధ, పాలనలో వేగం పెంచాలి. తెలుగు జాతి నెంబర్ వన్ చేయడమే మా లక్ష్యం, మా సంకల్పం. మోదీ, పవన్ కళ్యాణ్, నేను అది ఆలోచిస్తున్నాం. కేంద్రం నుంచి నిధులు రాబట్టాలి. అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం. ఆన్లైన్ ఫైళ్లు ఉన్న కొందరు కార్యదర్శులు పరిష్కారానికి మూడు నెలలు, ఆరు నెలలు, ఏడాది సమయం తీసుకుంటున్నారు. అంత సమయం తీసుకుంటే ఎలా? దస్త్రాల పరిష్కారంలో పాలనలో వేగం పెంచాలి. అంతా మాకు తెలుసుననే అహం వద్దు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ విధానాలను సమర్థంగా అమలు చేయాలి. అందుకే ఇలాంటి సమావేశాలు అవసరం. జీవితాంతం నేర్చుకోవాలనే తపన ఉండాలి. పనితీరు నివేదికలు కొందరిని ఎత్తి చూపడానికి కాదు, వ్యవస్థను సమర్థతను మెరుగుపరచడానికే అని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. వివిధ శాఖల కార్యక్రమంలో సచివాలయంలో మంగళవారం నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు ప్రారంభోత్సవం ప్రారంభోపన్యాసం చేశారు. ఆయన మాట్లాడుతూ తెలుగు జాతిని ప్రపంచంలో నెంబర్ వన్ చేయాలనేదే ఎన్డీఏ సంకల్పం. ప్రధాని మోదీ, నేను, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అదే ఆలోచిస్తున్నాం. కేంద్ర బడ్జెట్ నుంచి నిధులు తెచ్చుకోవడంలో తొలి అడుగు మనదే కావాలి. వీలైనన్ని ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి. ఇది ఆయన మాట్లాడినటువంటి మాటలు అన్నమాట. ఏఐతో ఉద్యోగాలు పోవు, కొత్తవి పుట్టుకొస్తాయి. టెక్నాలజీని ప్రజాస్వామ్య స్వామీకరించాలి. ప్రజలే కేంద్రంగా యాప్లను సృష్టించాలి. సైబర్ భద్రత ఆందోళనలు తీర్చాలి. పారిస్ సదస్సులో మోదీ వ్యాఖ్యలు. మెక్రాన్తో కలిసి అధ్యక్షత వహించిన ప్రధాని. యాక్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పారు, కానీ ఒకటి ఆలోచించండి, గతంలో వంద మంది చేసేటటువంటి పనిని ఇప్పుడు టెక్నాలజీతో వచ్చినటువంటి వాహనాలు కావచ్చు, యంత్రాలు కావచ్చు, వాటి ద్వారా యాభై మంది పనిచేస్తున్నారు. ఆ యాభై మంది కూడా యంత్రాలు నడపడానికి వా వాటికి వీటికి ఉపయోగించుకుంటున్నారు. అదే ఏఐ తోటి మనుషులు నడిపే పని లేకుండా సొంతంగా ఆలోచించుకొని వాటికై పనిచేస్తూ ఉన్నాయి అనుకోండి, యాక్చువల్గా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏఐ తోటి చాలా ఉద్యోగాలు పోతాయి నాకు తెలిసి, నా నాలెడ్జ్ ప్రకారం. ఆలోచించండి, ఎగ్జాంపుల్ ఇదే కదా. మనకేంటి గతంలో చెప్పాను కదా, రోడ్డు వేసేదే చూసుకోండి. రోడ్లు వేసేటప్పుడు గతంలో ఏంది, నీళ్లు కొట్టేవాళ్ళు, దాన్ని క్లీన్ చేసేవాళ్ళు, ఏది ఆ రోడ్ రోలర్ దాన్ని క్లీన్ చే టైర్ల రోలర్ని క్లీన్ చేసేవాళ్ళు, ఇలా రకరకాలుగా చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడేంటి, దానికే వాటర్ కొట్టేసుకుంటుంది, అదే తొక్కేసుకుంటుంది, అదే తారు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపేసుకుంటుంది కొన్ని. ఇలాంటి టెక్నాలజీ వచ్చింది. వచ్చిన తర్వాత చాలామందికి పని తగ్గిపోలేదా? సరే, ఏదో చెప్తున్నారు, చూద్దాం. దూసుకొచ్చిన మృత్యువు, కుంభమేళా నుంచి తిరిగి వస్తుండగా ఘోర ప్రమాదం. యాత్రికుల మినీ బస్సుపై పడిన లారీ, హైదరాబాద్కు చెందిన ఏడుగురు దుర్మరణం. మధ్యప్రదేశ్లో ఘటన. మధ్యప్రదేశ్లో ఘటన జరిగిందంటండి. హైదరాబాద్ బస్సు ఒకటి వస్తూ ఉంటే దానికి దూసుకొచ్చి లారీ గుద్దేయటం జరిగింది. ఏడుగురు అయితే చనిపోయారంట కుంభమేళాకి వెళ్ళి వస్తూ. జేఈఈలో తగ్గిన తెలుగు హవా, దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి వంద పర్సెంటైల్. వారిలో తెలుగు రాష్ట్రాల వారు ఇద్దరే. ఏపీ నుంచి టాపర్గా సాయి మనోజ్ఞ, గుత్తికొండ తొలి విడత పేపర్ వన్ ఫలితాల విడుదల. గతేడాది తొలి విడతలో వంద పర్సెంటైల్ సాధించిన ఇరవై మందిలో పది మంది తెలుగువారే. కానీ ఇప్పుడు పర్సంటేజ్ తగ్గిందంటండి జేఈఈలో. మరి ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అవ్వాలి ఇంకా. మన్యంలో బంద్ ప్రశాంతం, కలెక్టర్ హామీతో నేటి ఆందోళనల విరమణ. పర్యాటకాభివృద్ధి పేరుతో గిరిజన చట్టాలను సవరించే యోచన సరికాదంటూ గిరిజన సంఘాలు, వామపక్షాలు, వైకాపా ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన మన్యం బంద్ అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా జరిగింది. తొలుత బుధవారం కూడా బంద్ నిర్వహిస్తామని గిరిజన ప్రజా సంఘాలు ప్రకటించాయి. అయితే మంగళవారం మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రజా సంఘాలు, అఖిలపక్ష నేతలతో చర్చలు జరిపారు. దీనికి తోడు ఒకటి బై డెబ్బై చట్టాన్ని పకడ్బందీగా అమలు చేస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడంతో నలభై ఎనిమిది గంటల బంద్ను విరమించినట్లు ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర, అఖిలపక్ష నాయకులు, ప్రజా సంఘాల నాయకులు వెల్లడించారు. స్థానికంగా ఉన్న సమస్యల పరిష్కారానికి కలెక్టర్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించినట్లు ఆదివాసీ జేఏసీ జిల్లా కన్వీనర్ రామారావు దొర, గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు ముఖీ శేషాద్రి తెలిపారు. సీఎం ప్రకటనను ఆహ్వానిస్తున్నాం, సిపిఎం వాళ్ళు చెప్పారండి. వన్ బై సెవెంటీ చట్టాన్ని కొనసాగిస్తామని, ఉత్తర్వు త్రీ పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు చేసిన ట్వీట్ను ఆహ్వానిస్తున్నట్లు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు తెలిపారు. సూపర్. గిరిజనులను రెచ్చగొడితే కఠిన చర్యలు, మంత్రి సంజయ్ రాణి గారు చెప్పారు. వన్ బై సెవెంటీ చట్టం తొలగింపు అంటూ దుష్ప్రచారం చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆది అధికారులను ఆదేశించారు. వైకాపా చేస్తున్న తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని ప్రజల్ని కోరారు. మన్యం బంద్పై అల్లూరి జిల్లా కలెక్టర్తో మంగళవారం ఆమె ఫోన్లో మాట్లాడారు. వైకాపా విష ప్రచారం వల్ల ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
నిజమండి, వైకాపా వాళ్ళందరూ కూడా చేసేది విష ప్రచారమే. అక్కడ మాట్లాడింది ఒకటైతే దాన్ని వక్రీకరించి ఇంకో రకంగా చెప్పడంలో వైకాపా సిద్ధహస్తులు ఫస్ట్ నుంచి, ఇప్పుడు కాదు. చూడండి, వివేకానంద రెడ్డి హత్య వైకాపాలో ఉన్నటువంటి వాళ్ళే చేసుకొని, అవినాష్ రెడ్డి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, అక్కడ జగన్ హస్తం ఉందా లేదా తర్వాత విషయం, లేదు భారతిరెడ్డి గారికి ఫోన్ వెళ్ళిందంట అదేందో తర్వాత విషయం. కానీ అవన్నీ వదిలేసి నారాసుర రక్త చరిత్ర అంటారు, గుండెపోటు అంటారు, రకరకాల మభ్యపెట్టే ప్రయత్నం అనమాట. అంటే తప్పుదారి పట్టించడంలో వైకాపాకి మించిన వాళ్ళు లేరు. వన్ బై సెవెంటీ చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదు, అపోహలతో ఆందోళన చెందొద్దు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ట్వీట్ చేశారండి. గిరిజనుల హక్కుల పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని, వన్ బై సెవెంటీ చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అలాంటి తప్పుడు ప్రచారాలను గిరిజన సోదరులను నమ్మవద్దని, అనవసరమైన అపోహలతో ఆందోళన చేయవద్దని మంగళవారం ఎక్స్ వేదికగా కోరారు. గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోమంటే కాపాడుకోవడం అంటే భారతీయ సంస్కృతిని కాపాడుకోమని కాపాడుకోవడమేనని బలంగా నమ్ముతున్నాం. అందుకే వారికి విద్య, వైద్యం, జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి నిరంతరం పనిచేస్తున్నాం. ఇది ఎక్స్ వేదికగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా చెప్పారు. ఓకే, వార్త అయితే అది. వాట్సాప్ గవర్నెన్స్లోకి తిరుమల తిరుపతి దేవస్థానం సేవలు, రైల్వే సినిమా టికెట్లు కూడా అందుబాటులోకి. టెక్స్ట్ చేయలేని వారి కోసం వాయిస్ సేవలు, అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్లోకి తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అలాగే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైలు టికెట్లు పొందే సమ సదుపాయం కూడా కల్పిస్తామన్నారు. సినిమా టికెట్లు కూడా దీని ద్వారా తీసుకునేలా చర్యలు చేపట్టాలన్నారు. ఆర్టీసీ బస్సుల జీపీఎస్ ట్రాకింగ్ వాట్సాప్లోనే చూసుకునే సదుపాయం కల్పించాలని సూచించారు. వాట్సాప్లో టెక్స్ట్ చేయలేని వారి కోసం వాయిస్ సర్వీస్ అందుబాటులోకి తెస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రజలెవరూ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవలన్నీ వాట్సాప్లోనే అందుబాటులోకి ఉంచాలన్నారు. ఇది పరిస్థితి. రేషన్ కార్డు డిజిటల్ ప్రింట్ చెల్లుబాటు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ దేవాలయాలకు సంబంధించిన సేవలను ప్రజలు ఎక్కువగా కోరుకుంటున్నారని తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానం సేవలను ఇందులో తీసుకురావాలనే విజ్ఞప్తులు అందాయని చెప్పారు. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులు డిజిటల్ ప్రింట్ను కూడా ఒరిజినల్ కార్డుగానే పరిగణిస్తామన్నారు. సూపర్. మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ పెద్ద ఎత్తున ప్రణాళిక రచిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రణాళిక రచిస్తోంది ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కోవిడ్ సమయంలో పనితీరులో మార్పు వచ్చిందని, దానిని సద్వినియోగం చేసుకోవాలని చూస్తున్నామని మంగళవారం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. సాంకేతిక పరిజ్ఞానం అందులో అందుబాటులోకి రావడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రాధాన్యం పెరిగింది. Remote working, coworking space, cyberhood work space వంటి ఉద్యోగులకు సరైన పని వాతావరణాన్ని సృష్టించడానికి ఉపకర ఉపసంహ ఉపకరిస్తాయి. సారీ జేఈఈ ఫలితాల్లో సత్తా చాటిన నారాయణ సూపర్. శ్రీ చైతన్య విద్యార్థుల ప్రతిభ, తిరుమల విద్యార్థుల జయకేతనం, ఆల్ ఇండియా టాపర్గా భాష్యం విద్యార్థి. జేఈలో అగ్రస్థానాన గుంటూరు విద్యార్థి అంటండి. కల్తీ నెయ్యి విషయంలో ఆశ్చర్యకర విషయాలు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్. వైకాపా ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యి సరఫరాపై సీబీఐ చేపట్టిన విచారణ తర్వాత కేసు రిమాండ్ రిపోర్టులో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయని తిరుమల తిరుపతి దేవస్థానం chairman B R Narayana Naidu X వేదికగా వెల్లడించారు. ఇది పరిస్థితి. స్వామిత్వ పథకం కింద ఒక్క ఆస్తి హక్కు పత్రము సిద్ధం కాలేదు. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ వెల్లడి. పివి సునీల్ కుమార్ ఆదేశాలతో సిఐడి కస్టడీలో చిత్రహింసలు. రాత్రంతా నిర్బంధించి తీవ్రంగా కొట్టారు. అర్ధరాత్రి వేళ తలుపులు విరగ్గొట్టి ఇంట్లోకి చొరబడ్డారు. సునీల్ కుమార్పై సిఐడి విచారణలో వాంగ్మూలాలు ఇచ్చిన బాధితులు. వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి సిఐడి విభాగాధిపతి పివి సునీల్ కుమార్ తమను తప్పుడు కేసుల్లో అక్రమంగా అరెస్టు చేయించి కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారని గురి చేయించారని బాధితులు వాంగ్మూలాలు ఇచ్చారు. అరెస్టులు, కస్టడీల విషయంలో సునీల్ కుమార్ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని, సామాన్యులను తప్పుడు కేసుల్లో ఇరికించి కస్టడీలో చిత్రహింసలకు గురి చేశారని, క్రిమినల్ లాను ఆయుధంగా వినియోగించుకుని పౌరులను వేధించారని పేర్కొంటూ హైకోర్టు న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో సిఎస్కు ఫిర్యాదు చేశారు. అప్పట్లో వైకాపా అధికారంలో ఉండడంతో దానిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తాజాగా కూటమి ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. సూపర్ అండి బాబు. వైకాపా హయాంలో ముప్పై వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం. లోక్సభలో భాజపా ఎంపీ సీఎం రమేష్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో ఢిల్లీ మద్యం కుంభకోణం కంటే పది రెట్లు పెద్ద కుంభకోణం జరిగిందని భాజపా అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఆరోపించారు. ఆయన మంగళవారం లోక్సభలో అత్యవసర ప్రా ప్రజా ప్రాధాన్యమున్న అంశంపై జరిగిన చర్చలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో అప్పటి ప్రభుత్వం మద్యం విధానాన్ని ప్రైవేట్ నుంచి ప్రభుత్వ దుకాణాలకు మార్చింది. ఐదేళ్లలో దాదాపు లక్ష కోట్ల రూపాయల అమ్మకాలు జరిగాయి. విక్రయాలన్నీ నగదు రూపంలోనే జరిగాయి. దుకాణాల్లో ఉద్యోగులంతా గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ పద్ధతిలో నియమితులైన వారే. ఇది పరిస్థితి. విశాఖ ఉక్కు ఉద్యోగుల సమస్య పరిష్కరించండి, పురంధేశ్వరి గారు చెప్పారండి. అంటే లెటర్ ఇస్తున్నారు. ఏడు నెలల్లో మూడు ప్రాజెక్టులకు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చాయి. తెదేపా ఎంపీ సానా సతీష్. ఓకే.
కుంభకోణాల నుంచి దృష్టి మరల్చడానికే మార్గదర్శిపై మిథున్ రెడ్డి ఆరోపణలు తెదేపా ఎంపీలు. తన కుటుంబం చేసిన కుంభకోణాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికే పార్లమెంట్లో మార్గదర్శి గురించి వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడినట్లు స్పష్టంగా కనిపిస్తుందని తెదేపా ఎంపీ సానా సతీష్ పేర్కొన్నారు. రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావుతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. మార్గదర్శి సంస్థ తొంభై తొమ్మిది పర్సెంట్ మొత్తాన్ని డిపాజిట్లకు చెల్లించిన మిగిలిన మొత్తాన్ని ఎస్క్రో ఖాతాలో ఉంచిందని గుర్తు చేశారు. సీసీ కెమెరాల ఫుటేజ్ అడిగినా ఇవ్వలేదు. జగన్ ఇంటి వద్ద మంటల ఘటనపై ఎస్పీ సతీష్ కుమార్. తాడేపల్లిలో వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్ నివాసానికి సమీపంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదానికి కారకులను గుర్తించడానికే సీసీ కెమెరాల ఫీడ్ ఇవ్వాలని వైకాపా కేంద్ర కార్యాలయాన్ని కోరామని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. వాళ్ళు ఇంతవరకు ఆధారాలు ఏవీ ఇవ్వలేదన్నారు. గుంటూరులో మంగళవారం రాత్రి ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎవరైనా పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు తమ వద్ద ఉన్న ఆధారాలు ఇస్తారు. వాటి ఆధారంగా కేసు దర్యాప్తు వేగవంతమవుతుంది. ఈ కేసులో వైకాపా గ్రీవెన్స్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఫిర్యాదు చేశారు తప్ప ఆధారాలు ఏవీ ఇవ్వలేదు. అందుకే ఆయనకు నోటీస్ ఇచ్చి ఆధారాలు ఇవ్వాలని కోరాం. ఫిర్యాదు చేసి ఆధారాలు ఇవ్వకపోతే ఎలాగండి బాబు. కాలిపోయిన సీసీటీవీ పరికరాలను మా ముందు ఉంచండి. మాచవరం పోలీసులకు హైకోర్టు ఆదేశం. సౌత్రికా టెక్నాలజీ సంస్థ నివేదికపై సందేహం. ఎస్హెచ్ఓపై తీసుకున్న చర్యలు సంతృప్తిగా లేవని వెల్లడి. పోలీస్ స్టేషన్లో సీసీటీవీ నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉన్న పల్నాడు జిల్లా మాచవరం ఠాణా ఎస్హెచ్ఓకు ఏడాది పాటు ఇంక్రిమెంట్ నిలిపేస్తూ ఆ జిల్లా ఎస్పీ తీసుకున్న చర్యలపై తాము సంతృప్తిగా లేవని హైకోర్టు పేర్కొంది. పౌరుడి అక్రమ నిర్బంధంపై ఫుటేజ్ను కోర్టు ముందు ఉంచాలని ఆదేశించిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెబుతున్నారని వ్యాఖ్యానించింది. ఫుటేజ్లు మాయం అవుతున్నాయని తెలిపింది. ఎస్ఎంపీఎస్ కాలిపోయిన కారణంగా ఎస్ఎంపీఎస్ కాలిపో కాలిపోయిన కారణంగా ఫుటేజ్ను పొందలేకపోయామని సౌత్రికా టెక్నాలజీ సంస్థ ఇచ్చిన నివేదికపై సందేహం కలుగుతోందని వ్యాఖ్యానించింది. ఇది పరిస్థితి. ఇద్దరు పిల్లలున్న టీచర్ను కేటాయిస్తాం, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు గారు చెప్పారు. రాజ్యాంగ అధీకృత పత్రులనే వాడండి వాడాలి. ఏ వ్యవస్థ చేసినా మార్పులు ఆమోదయోగ్యం కాదు, ధన్ఖడ్ స్పష్టీకరణ. భార్యతో అసహజ శృంగారం నేరం కాదు, ఛత్తీస్గఢ్ హైకోర్టు తీర్పు. భార్య అనుమతి లేకుండా ఆమెతో అసహజ శృంగారానికి పాల్పడడం నేరం కిందకి రాదని ఛత్తీస్గఢ్ హైకోర్టు పేర్కొంది.
సరేలేమ్మా, తెచ్చుకోకూడదా?
అన్నదాత సుఖీభవ కింద మూడు విడతల్లో ఇరవై వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలు సహా మత్స్యకారులకు ఏప్రిల్లో ఇరవై వేల రూపాయల వేట నిషేధ భృతి. నెలాఖరుకు ప్రతి కార్యాలయంలో ఈ ఆఫీస్, నష్టాన్ని పెండింగ్లో పెట్టొద్దు, మంత్రులు కార్యదర్శులకు సీఎం చంద్రబాబు ఆదేశం. వినతులకు సరైన పరిష్కారం చూపాలి, మీ పనితీరు మదింపునకు అది ప్రాతిపదికే, మంత్రులు కార్యదర్శులకు సీఎం స్పష్టీకరణ. వచ్చే జూన్ నాటికి ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టాలన్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినటువంటి మాటలయ్యి ఏప్రిల్ నుంచి పల్లెబాటంట. అదానీకి భారీ ఊరట, విదేశీ లంచాల చట్టం అమలుకు ట్రంప్ బ్రేక్. చెన్నైలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం రోడ్డు నామఫలకం ఆవిష్కరణ. ఓకే. ఇక జన్మంతా రాజకీయాలకు దూరంగా, సినిమాలకు దగ్గరగా చిరంజీవి. కోసలేంద్ర ట్రస్ట్ పేరిట రామరాజ్యం ఆర్మీ, తొలి దశలో ఐదు వేల మంది నియామకానికి ప్రణాళిక. రంగరాజన్పై దాడి కేసు రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు. డ్రోన్ సాంకేతికపై ప్రత్యేక దృష్టి. ఓకే. చంద్రబాబు మోసాలను ప్రజల్లో ఎండగట్టాలి, వైకాపా సీనియర్ నేతలతో భేటీలో ఆ పార్టీ అధ్యక్షుడు జగన్. అబ్బా, మోసాలను ఎండగడతారంటండి బాబా. నాగార్జున సాగర్ అహోబిలం అభివృద్ధి ప్రాజెక్టులు ఆమోదించాలి, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు కందుల దుర్గేష్ విజ్ఞప్తి. అదొకటి. లీగల్ అసిస్టెంట్ అయ్యే నాటికి తులసిబాబు న్యాయవాదే కాదు, న్యాయవాదిగా నమోదైన మూడు నెలల్లోనే నలభై ఎనిమిది లక్షల రూపాయల ఫీజు చెల్లించారు. రఘురామును చిత్రహింసలకు గురి చేసిన ఘటనలో తులసిబాబు పాత్ర ఉంది, పోలీసుల తరపు న్యాయవాది వాదనలు. రఘురామకృష్ణరాజు కేసు అండి. రంగరాయ వైద్య కళాశాల వసతి గృహంలో విద్యార్థి ఆత్మహత్య. బాబోయ్. మద్యం ధర పెంపుపై వైకాపా దుష్ప్రచారం, ఏ బాటిల్ అయినా పెంచింది పది రూపాయలే. ఏఆర్ఈటీ సర్దుబాటులో భాగంగానే నిర్ణయం. ప్రభుత్వానికి వంద రూ వంద కోట్ల రూపాయల నుంచి నూట యాభై కోట్ల రూపాయల ఆదాయం. ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఈ మాట్లాడినారండి. నిజమే, దానిపైన ప్రచారం అయితే భారీగా తప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు.
లాజిస్టిక్స్ కార్పొరేషన్ ద్వారా నిధుల సమీకరణ. రాష్ట్రంలో లాజిస్టిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు సమీకరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. రోడ్ల నిర్మాణం కూడా చేపట్టి గుంతలు లేకుండా చేయొచ్చని, వివిధ ప్రాజెక్టులు దీని ద్వారా అమలు చేయొచ్చని సూచించారు. అదొకటి. కుంకి ఏనుగుల్ని త్వరగా తీసుకురండి, అటవీ శాఖ ప్రధాన ప్రత్యేక కార్యదర్శికి సీఎం ఆదేశం. ఆర్టీసీ బస్సు ప్రమాదంలో చనిపోయిన మహిళ కుటుంబానికి తొమ్మిది కోట్ల రూపాయలు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. పోలీసులకు మా ఆదేశాలంటే గౌరవం లేదు. మేము అడిగినప్పుడే సీసీటీవీ ఫుటేజ్ ఎలా మాయమైపోతుంది, మిస్టీరియస్గా కనిపించకుండా పోతుందని హైకోర్టు ఆగ్రహం. పోలీసులు చెబుతున్న కారణాలు నమ్మశక్యంగా లేవు. ఫుటేజ్లు మాయమైపోతుంటే ఐజీ, ఎస్పీలు ఏం చేస్తున్నట్లు? సర్క్యూట్ కాలిపోయిందన్న సౌత్రికా నివేదికపై అనుమానాలు. ఆ నివేదికలోని సంతకాలు, సీలులో తేడాలున్నాయి. కాలిపోయిన సీసీటీవీని మేమే స్వయంగా పరిశీలిస్తాం. కోతుల వల్ల ఫుటేజ్ కాలిపోయిందంటే నమ్మాలా? ఆ పరికరాలను తమ ముందుంచాలని పల్నాడు ఎస్పీకి ఆదేశం. ఎస్హెచ్ఓపై చర్యలు సంతృప్తికరంగా లేవన్న ధర్మాసనం. అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి నివేదికలు తెప్పించుకోవాలని ఎస్పీలకు ఆదేశాలు ఇస్తాం. విచారణ పద్దెనిమిదికి వాయిదా. ఏఐతో ఉద్యోగాలు పోవు. జేఈఈ మెయిన్ సెషన్ వన్లో సత్తా చాటిన ఆంధ్ర అమ్మాయి అంట మనోజ్ఞ. పరిశ్రమలు మూతపడుతున్నాయి. మంత్రుల కార్యదర్శుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్య. రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి minus two point nine four శాతంగా ఉంది. మిగతా అన్ని రాష్ట్రాల్లో పారిశ్రామిక వృద్ధి సానుకూలమే. కేంద్ర పథకాల అనుసంధానంతో అనుసంధానంతో బడ్జెట్ రూపొందించాలి. అర్జీల్లో అరవై పాయింట్ ఏడు శాతం మాత్రమే పరిష్కారం. ఏప్రిల్లో గ్రామాల్లో అధికారుల బస. ఓకే. అయ్యన్న వ్యాఖ్యలతో స్తంభించిన మన్యం బంద్ విజయవంతం. ఒకటి బై డెబ్బై చట్టం సవరించాలన్న స్పీకర్ అయ్యన్న వ్యాఖ్యలపై గిరిజనుల మండిపాటు. కిరణ్పై కేసు ఏది? బాధితురాలి ఫిర్యాదును పట్టించుకుని పోలీసులు అన్ని ఆధారాలు సమర్పించిన బాధితురాలికి న్యాయం జరగని వైనం. పైగా ఉల్టా కేసుతో బాధితురాలి అరెస్ట్. మహావిషాదం. మహాకుంభమేళా నుంచి తిరిగి వస్తుండగా మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం. ఓకే, ఏడుగురు హైదరాబాదీ వాసులు చనిపోయారు కదండి, దాని గురించి.
మెంటలా? బుర్ర పని చేస్తుందా లేదా నీకు?
చంద్రబాబు పవన్ ఆలోచనలోనే కల్తీ కొవ్వు ఉన్నాయి. బాబు స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి వారిని వాడుకోవడం దారుణం. సిట్ అరెస్టులు నెయ్యి కల్తీ జరగడం పైన కాదు, నెయ్యి సరఫరాలో డైరీలు చేసిన తప్పుల పైనే సిట్ దర్యాప్తు. టీటీడీ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి.
బయటికి రాని మంచి మంచి మీద దగ్గర.
కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ ఏది? ఆడబిడ్డల జోలికి వస్తే తాట తీస్తానన్న వారెక్కడా? కిరణ్ రాయల్ను కాపాడుకునేందుకు జనసేన తంటాలు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామల. బాగా ఎక్కువైపోయింది ఆమెకి. భారీ దోపిడీగా మద్యం పైన పెంచారంట. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒక్కసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం మనం. జేఈ మెయిన్ సెషన్లో ఆంధ్రాకి సంబంధించినటువంటి వారి గురించి రాశారు. కుటుంబం గడవటం కష్టం అనుకుంటే కారుణ్య నియామకం. ఓకే, స్పీడ్ పెంచేద్దాం. ఎనిమిది నెలల కృషితో మంచి ఫలితాలు. కీలక సమ సమయంలో అలసత్వం కుదరదు. అధికారులు కొత్తగా ఆలోచించాలి. నిన్న జరిగినటువంటి సమావేశంలో అధికారులకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విన ఆజ్ఞ అనమాట. నెయ్యి కల్తీలో ఇంటి దొంగలు. టీటీడీ టీటీడీలోని కొందరు సహకారంతోనే అక్రమాలు. నెయ్యి టెండర్ల నిబంధనలు బహు కఠినం. అయినా తప్పుడు డాక్యుమెంట్లతో ఏఆర్కు అర్హత. సరైన పత్రాలు లేవని భోలేబాబా టీటీడీ తనిఖీలు. అక్రమాలు బయటపడిన ఏఆర్లో సోదాలేవి? రెండు వేల పంతొమ్మిది నుంచే నెయ్యి సరఫరాలో అక్రమాలు. భక్తుల ఫిర్యాదులు పట్టించుకుని నాటి పాలకవర్గం. ఈ కేసు నిందితులు సూత్రధారుల పాత్రధారుల? అది పరిస్థితి. పౌల్ట్రీపై పిడుగు. గోదావరి జిల్లాలను వణికిస్తున్న బర్డ్ ఫ్లూ. ఉమ్మడి జిల్లాల్లో మూడు వందల యాభైకి పైగా పౌల్ట్రీలు. అబ్బా, ఒక్క బడిని మూసేయం. బడికి దూరంగా ఉండే విద్యార్థులకు నెలకు ఆరు వందల రూపాయల రవాణా ఖర్చుల కింద పది నెలల పాటు ఇస్తాం. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో తరగతికి ఒక్క టీచర్, ప్రతి మూడో శనివారం మధ్యాహ్నం బడికి సెలవు. పాఠశాల విద్యాశాఖ కన్వీ కమిషనర్ విజయరామరాజు. మార్చి నాటికి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయాలి ఎస్పీడీ. అదానికి ట్రంప్ అండ దొరికిందండి. ట్రంప్ గాడి అండ అదానికి దొరికింది. బతికిపోయాడు అదాని.
మద్యంపై జగన్ పిచ్చి ప్రేలాపనలు. వైసీపీ హయాంలో భారీగా మద్యం అక్రమాలు. పిచ్చి బ్రాండ్లతో జనం సొమ్ము దోచేశారు. కల్తీ బ్రాండ్లతో ప్రజల ప్రాణాలను హరించారు. జగన్ తెచ్చిన అప్పుల్లో పదమూడు వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. కూటమి వచ్చాక అంతా పారదర్శకం. బాటిల్పై పది రూపాయల పెంపుతో నష్టం లేదు. జగన్ మద్యం దోపిడీపై విచారణ జరుగుతోంది. అక్రమాలు బయటపడతాయనే ఆరోపణలు. మంత్రి కొల్లు రవీంద్ర గారు ఈ మాటలన్నీ చెప్పారు. నిజమే, జగన్ చేసినటువంటి లిక్కర్ స్కామ్ ఎక్కడ బయటపడుతుందో అని దాన్ని తప్పుదారి పట్టించడం కోసం ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు, పార్టీలపైన బురద జల్లుతూ ఉంటాడు. జగన్ లిక్కర్ స్కామ్పై సిబిఐ విచారణ జరిపించాలి, ఎంపీ సానా సానా సతీష్ గారు అన్నారంట. తప్పులను కప్పిపుచ్చుకునేందుకే వైసీపీ ఎదురుదాడి. ఓకే, నేడు గుంటూరులో కిమ్స్ శిఖర్ హాస్పిటల్ను ప్రారంభించనున్న సీఎం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ దారుణ హత్య, తలను రాయికేసి కొట్టి కత్తితో పొడిచి చంపిన దుండగులు. ఫలించిన పదిహేను ఏళ్ల న్యాయ పోరాటం. ఎట్టకేలకు సురేష్ కుమార్కు ప్రభుత్వ ఉద్యోగం. సీనియారిటీ ఇలాంటి ఇతర ప్రయోజనాలు కల్పించండి. ప్రభుత్వం ఏపీపీఎస్పీకి హైకోర్టు ఆదేశాలు.
అదేమో మంచిది కాదురా.
ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.